మేడం గారు ఏం సంగతులండి? మొత్తం రెడీ స్టా మొత్తం రెడీయా? ఓకే. అండ్ టుడే వీడియో వచ్చేసరికి మీకు ఐటమ్స్ అన్నీ ఎలా ఉన్నాయో బెస్ట్ కలెక్షన్ చెప్పా కదండి. నిన్న మీకు రీల్లో రిలీజ్ చేశాం కదా. ఈ ఐటమ్ వచ్చేసరికి డిజిటల్ ప్యాటర్న్, జెరీ ప్యాటర్న్. నేను ఫుల్ వీడియో ఇప్పుడు మీకు మీకు చూపించ చూపిస్తున్నాను. అండ్ మనందరి favourite item Maheshwari silk వచ్చేసింది.
Maheshwari silk. Okay.
దీంట్లో కూడా మీకు ఆఫర్ రేట్లో ఇస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటాయి ఐటమ్స్. మీకు అన్నీ ఒకే రేట్గా ఇస్తాను ఇవాళ వీడియోలో అన్ని మ్యాక్సిమం.
Okay.
ఇదిగోండి ప్యూర్ చినాను, మొత్తం సిల్వర్ బుటా వస్తుంది.
Okay.
ఇది కూడా కలంకారీ బ్లౌజ్ వస్తుంది. ఇలా ప్యాటర్న్ ఐటమ్స్ కూడా మీకు అన్ని రన్నింగ్లో వస్తూ ఉంటాయి.
Okay.
Video మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. శారీస్ అయితే ఉన్నాయండి, మీరే మెచ్చుకుంటారు, అంత బాగున్నాయి సార్ అని చెప్తారు. ఈ శారీస్ అయితే మీరు మిస్ చేస్తే మీరే ఫీల్ అవుతారు, మళ్ళీ చెప్తున్నాను, అంత బాగుంటాయి. స్టాక్ అయితే మటుకు నేను అంత గ్యారంటీకి ఇస్తాను. ప్రతి శారీ చూడండి, మొత్తం బ్రష్ పెయింటెడ్ శారీస్ ఎలా ఉన్నాయి,
చాలా బాగుందన్న కలెక్షన్ అయితే.
కొత్త కలెక్షన్ మొత్తం ఇదంతా జెరీ వీవింగ్ బూట. ఇలాంటి కలెక్షన్ అనేది మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. Best rate, best cost. And sales చేసుకున్న వాళ్ళు కూడా ఇలాంటి ఐటమ్స్ ఇంకా ఉంటాయి. మీరు ఒకసారి సేల్స్ చేసుకున్న వాళ్ళు కూడా ఈ ఐటమ్స్ అయితే చూడండి, ఎందుకంటే ఎలా ఉంది మార్కెట్లో కొత్త ఐటమ్స్ అనేది కొన్ని వెరైటీస్ మీకు అప్ టు డేట్ ఎప్పటికప్పుడు ఇస్తూనే ఉంటాం. మీకు లేట్ చేయకుండా వీటిలో ఇంకా రకాలు ఉన్నాయి, నేను చూపించేస్తాను. అండ్ మీకు వీడియోలోకి వెళ్ళే ముందర నేను టూ టూ ఐటమ్స్ చూపిద్దాం అనుకున్నా కదా. నాకు ఈ ఐటమ్ అయితే కొత్త ఐటమ్స్ మీకు బాగా నచ్చింది నాకు బాగా. మీకు ఈ ఐటమ్ ఒకటి చూపిద్దామా లేకపోతే మహేశ్వరి సిల్క్ చూపిద్దామా, రెండిట్లో మీరు సెలెక్ట్ చేయండి ఏది బాగుంది. ఫస్ట్ ఏది చూపించమంటారు?
మహేశ్వరి పెట్టాం కదన్నా, న్యూ ఐటమ్ చూపించండి.
న్యూ ఐటమ్ కూడా, ఇది కూడా ఫ్యాన్స్ ఉన్నారు, బట్ రెండు ఐటమ్లు చూపిస్తాను.
ఓకే.
వీడియో మొత్తం చూడండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, లైక్ చేయాల్సిన వాళ్ళు లైక్ చేయండి, అది బాకీ ఉన్నారు మీరు లైక్ చేయాల్సిన వాళ్ళు లైక్ చేసేసేయండి. అండ్ ఇప్పుడు
ఎందుకంటే ఫెస్టివల్ సీజన్ లో కూడా మనం వాళ్ళ కోసమే సెపరేట్ గా టైం కేటాయించుకుని ఇస్తున్నాం.
ఇస్తాను. అండ్ ఇవాళ వీడియో చూసిన వాళ్ళందరికీ ఫ్రీ షిప్పింగ్ ఆఫర్ ఉంది.
ఓకే.
అస్సలు బెస్ట్లో బెస్ట్ రిటైల్ ఇస్తున్నాను, కుదరకపోయినా అండ్ ఫ్రీ షిప్పింగ్ ఆఫర్ కూడా ఇస్తున్నాను.
Bumper offer.
అందరూ యూజ్ చేసుకోవచ్చు. మంచి కలెక్షన్ ఇస్తాను, బెస్ట్ రేట్స్లో ఇస్తాను.
Okay.
చూడండి ఇప్పుడు ఈ ఈ ఐటమ్ వచ్చేసరికి ఇది బెస్ట్లో బెస్ట్ ఫ్యాబ్రిక్ అండి. చినాన్లో గోల్డ్ బూటా అంటారు. ఇది మొత్తం వీవింగ్ అండి. ఇది మొత్తం పైపింగ్ కూడా టూ సైడ్స్ ఇలా చేయించాడు.
వీవింగ్ వస్తుంది మీకు, ఉల్టా చూడండి. ఓకే.
వీవింగ్ కూడా చూపించాము ఒకసారి, వీవింగ్ కూడా ఒకసారి చూపిస్తే ఇదిగోండి జెరీ వీవింగ్.
లోపల కూడా మీకు మొత్తం జరీ. ఓకే.
శారీ ఓవరాల్గా మీకు అసలు సూపర్, అసలు మీకు శారీ కూడా వెయిట్లెస్, చాలా చాలా బాగుంటాయి. బ్రష్ పెయింట్, హ్యాండ్ పెయింట్, ఇప్పుడు కాశ్మీర్ పెయింట్స్, పొజిషన్ డిజైన్స్ ఇవన్నీ అంటారు కదా, ఇవన్నీ చాలా హిట్ అయిన ఐటమ్స్. లాస్ట్ టైం మనం ఇలాంటివి పెట్టిన తర్వాత చాలా మంది డిఎమ్స్ చేశారు, మెసేజ్ బాగా చేశారు, అన్న ఈ ఐటమ్స్ ఎప్పుడు వస్తే ఈ స్టైల్ ప్యాటర్న్లో ఫ్లోరల్ ప్రింట్స్ వచ్చినా కానీ నాకు ట్రై చేసి చెప్పండి అన్న. హోల్సేలర్స్ అయితే చాలా మంది ఉన్నారు ఇలాంటివి అడిగిన వాళ్ళు. మీకు ఇది బొమ్మ కట్టి కూడా చూపిస్తాను ఎలా ఉంటారో, మీరు కట్టుకున్న తర్వాత బుట్ట బొమ్మలా ఉండాల్సింది. శారీస్ అంతా బాగుంటాయి, కలెక్షన్ కూడా చాలా బాగుంటాయి. దీంట్లో ప్యాటర్న్స్ అవును, దీంట్లో ప్యాటర్న్స్ అయితే మటుకు సూపర్ ఉంటాయి, మీరైతే మిస్ అవ్వకండి, చాలా బాగుంటుంది.
లుక్ కూడా చాలా క్లాసీ లుక్ మీకు. హ్మ్.
నాది గ్యారంటీ ఐటమ్కి. అండ్ దీంట్లో ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ వస్తుందండి. అండ్ ఇప్పుడు మీకు దీంట్లో ప్యాటర్న్ డైరీ డిజైన్ అండి, ఇది మొత్తం వర్క్ లాగా వస్తుంది చూడండి.
హ్మ్. ఓకే.
అది అంటే ఏంటంటే వర్క్ కాదు కానీ ప్రింట్, ఇది కింద కలర్ థ్రెడ్ ఇచ్చాడు చూసారా, వర్క్ అనేది అలా వస్తుంది.
వీవింగ్‌లోనే వచ్చేస్తుంది మీకు. ఓకే.
పళ్ళు కూడా హైలైట్ చేశాడు, చాలా బాగుంటుంది. అండ్ బాందిని డిజైన్ అండి, ఇది కూడా బాగుంటుంది. కొంచెం స్పెషల్ కావాలన్న వాళ్ళు ఇలాంటివి ట్రై చేయొచ్చు. ఈ ప్యాటర్న్స్ అనేవి ఇవాళ మీకు చూపించి ఒకదాన్ని మించి ఉంటాయి. ఇదిగోండి బొమ్మలు వచ్చినాయి,
సో, మొత్తం కూడా కలంకారీ ప్యాటర్న్ వస్తుంది.
కలంకారీ, ఈ కొండపల్లి బొమ్మలు అంటారు చూసారా, అలాగున్నాయి చూడండి ఎంత బాగుందో.
హ్మ్.
ఇది మొత్తం పైపింగ్ ఓవర్లాక్ చేసి నీట్గా చేసి ఇచ్చాడు చూడండి ఎంత నీట్గా ఉంది చూసారా. కొంచెం క్లాసీ కలెక్షన్ అండి. నేను చెప్పా కదా మీకు మాట ఇచ్చినట్టు ఫ్యాన్సీ కలెక్షన్ అనేది మీకు చూపిస్తానన్నా, ఆ మ్యాచింగ్ ఆ మాట కోసం మీకు మళ్ళీ ఫ్యాన్సీ ఐటమ్స్ అనేది మీకు తీసుకొస్తున్నాను.
రేర్‌గా దొరుకుతాయి ఇలాంటి బోర్డర్స్ కూడా మనకి.
చాలా ఇలా ఇలా వీవింగ్లో మీకు ఇలా ఓవర్లాక్ చేసి ఇంత నీట్గా చేసి ఇచ్చేది మీకు బాగా ట్రెండీగా ఇన్స్టాలో యూట్యూబ్స్లో బాగా రేంజ్ ఎక్కువలో అమ్మే వాళ్ళ దగ్గర ఇలాంటి ఐటమ్స్ ఉంటాయి.
హ్మ్. ఓకే.
నేను కూడా మీకు ముందర ఎందుకు తీసుకొస్తున్నాను, నేను అందరూ పెట్టే పెట్టకూడదు, మనం పెట్టిన ఐటమ్ ఇంకో చోట దొరకకూడదు, అలానే నేను తీసుకొస్తున్నాను.
హ్మ్.
ఆ ఐటమ్ లెక్కే మీకు నేను ఇస్తున్నానా కాదా మీరు నమ్మండి, మీరు ఒకసారి చూసుకోండి.
ఓకే.
అలాగే ఉంటాయి, పెట్టిన ఐటమ్ పెట్టను, మోడల్స్ తీసుకొస్తాను. ఇప్పుడు మీరు చూపించాను, ఈ ప్యాటర్న్ చూపించాను, నెక్స్ట్ మళ్ళీ మన వీడియోలో చూడండి, అసలు కంపారిజేషన్ ఉండదు, మోడల్స్ మారుస్తూ ఉంటా.
ఓకే. హ్మ్.
ఇది చూడండి ఎంత గ్రాండ్గా ఉంది. ఇప్పుడు ఈ శారీ ఇలా ఉందా చూసారా, షిబోరి డిజైన్ ఇచ్చాడు, సిల్వర్ గోల్డ్ బుట్ట ఇచ్చాడా, మొత్తం గోల్డ్ లెక్క మీరు కూడా మెరిసిపోవాల్సిందే శారీ కట్టుకున్నా కానీ.
మంచి లైట్ పిస్తా గ్రీన్ కలర్. హ్మ్.
అండ్ ఇది వచ్చేసరికి చిన్న మిస్ప్రింట్ ఎక్కడైనా రావచ్చు చెప్తున్నాను.
హ్మ్.
బార్డర్ అనేది చూడండి, పళ్ళు ఇలా వస్తుంది, శారీ బ్లౌజ్ కూడా ఇలా వస్తుందండి.
ఓకే. ఓకే.
అండ్ ఇప్పుడు చెప్పాకండి మీకు ఫ్రీ షిప్పింగ్ ఆఫర్ కూడా చెప్తున్నాను కదా, any two saris all over India free shipping.
చిన్న చిన్న ఫ్లవర్. Any two saris అన్న ప్రైస్ చెప్పలేదన్న ఇంతకీ మనం.
ఐదు వంద ఐదు వందల యాభై రూపాయలు మాత్రం. ఇవన్నీ లెవెన్ హండ్రెడ్ నుంచి ఎయిటీన్ హండ్రెడ్ దాకా ఉండే కలెక్షన్ నేను ఇచ్చేది చాలా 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 డెడ్ చీప్ కాస్ట్. అండ్ ఈ ఐటమ్ కూడా మీకు Maheshwari silk eight fifty nine hundred అమ్మాల్సిన item,
okay.
ఇది కూడా ఇచ్చేస్తున్నాను. ఇది కూడా ఫ్రీ షిప్పింగ్ ఆఫర్లో ఇస్తున్నాను. ఇది కూడా మీరు టూ శారీస్ బుక్ చేసుకోవచ్చు, ఐదు వందల యాభై రూపాయలు. ఇదిగోండి పళ్ళు, శారీ చూడండి ఎంత గ్రాండ్గా ఉన్నాయి.
ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్. హ్మ్.
ఇట్లాంటి కలెక్షన్ మీరు ఇది ఒక ప్యాటర్న్ తీసుకోవచ్చు అండ్ ఇది ఒక ప్యాటర్న్ తీసుకోవచ్చు. మీరు ఇప్పుడు వచ్చే అన్ని ఫెస్టివల్ సీజన్ కాబట్టి ఇట్లాంటి రెండు కవర్ చేసుకోండి. ఈ ప్యాటర్న్ హైలైట్, the highlight, దేనికదే trendy collection. అసలు శారీ చూడండి ఎంత బాగున్నాయి. ఇది ఎలా ఉంది చూడండి, ఇది బ్లాక్.
ఇది సూపర్ అన్న.
అసలు ఇలాంటి బ్లాక్ ఫ్యాన్స్ చాలా మంది ఉన్నారండి.
హ్మ్.
నాకైతే ఎప్పుడు మెసేజ్ చేస్తున్నాను అన్న, బ్లాక్ శారీస్ ఏమైనా ఉంటే ట్రై చేయండి అన్న అన్న.
హ్మ్.
ఇదిగోండి ఎలా ఉంది మీరు చెప్పండి శారీ
చాలా బాగుందన్న. ప్యూర్ బ్రష్ పెయింట్ లా ఉంది మనకి.
ఎంత గ్రాండ్గా ఉంది చూసారా.
సో మొత్తం కూడా చాలా బాగుంది కలెక్షన్.
ఇదిగోండి ఇది పళ్ళు స్క్రూ డిజైన్ వస్తుంది, ఇలా వస్తుంది, వంపు తిరిగి ఇలా కిందకు వచ్చింది.
క్రాస్.
శారీ ఓవరాల్గా ఇలా వస్తూ ఉంటుంది డిజైన్ అనేది.
ఇది ఎక్కడైనా చిన్న మిస్ప్రింట్ అనేది వస్తుందండి, అది గమనించుకోండి.
హ్మ్.
నచ్చిన వాళ్ళు చూసుకొని బుక్ చేసుకోండి. రిటర్న్ EXCHANGE ఉండదు. ఐదు వందల యాభై రూపాయలు any two saris free shipping ఇస్తాను.
Okay.
దీంట్లో గోల్డ్ కలర్ కూడా ఉంది చూడండి.
హ్మ్.
ఇట్లాగా ప్యాటర్న్ అనేది మీరు ఈ ఐటమ్స్ తీసుకొని అమ్ముకునే వాళ్ళకి కూడా తీసుకోవచ్చు. నేను ఇలా బండిల్స్ ఉంటాయి, బండిల్స్ కూడా మీకు చూపిస్తాను కావాలంటే హోల్సేలర్స్ ఎవరంటే. అండ్ ఇంకొకటి కూడా వీడియో కాల్ కూడా ప్రొవైడ్ చేస్తానండి. ఫైవ్ శారీస్ సిక్స్ శారీస్ పైన తీసుకునే వాళ్ళకి, ఈ వీడియోలో చూసిన వాళ్ళకి మార్నింగ్ ట్వెల్వ్ నుంచి ఈవినింగ్ సెవెన్ థర్టీ వరకు ఇస్తాను. మళ్ళీ వినండి, మార్నింగ్ ట్వెల్వ్ నుంచి ఈవినింగ్ సెవెన్ థర్టీ వరకు వీడియో Call provide చేస్తాను.
Okay.
నచ్చిన వాళ్ళు ఎవరంటే అడ్వాన్స్ పేమెంట్ టూ హండ్రెడ్ తీసుకుంటాను. మీకు బిల్ వేసిన టూ హండ్రెడ్ లెస్ చేసి పేమెంట్ వేయించేసుకుంటాను. ఇట్లా ఉంటాయి శారీస్.
Okay.
White మీద కాంబినేషన్ ఈ శారీ అయితే మటుకు ఎక్సలెంట్ ఉందండి. శారీస్ చూడండి,
White with yellow combination వచ్చింది.
బ్రష్ పెయింటెడ్ శారీస్. ఇట్లాంటి శారీస్ ఎన్నిసార్లు పెట్టినా అన్నిసార్లు అడుగుతున్నారు.
ప్లస్ జరీస్ వీవింగ్లోనే వస్తుంది మీకు జరీ. ఎన్నిసార్లు ఫుల్ వాష్ చేసుకున్నా కూడా మీకు పోయేదైతే ఏం లేదు.
ఇది చూడండి ఎంత గ్రాండ్గా ఉందో,
మంచి ఆనియన్ షేడ్ అండి.
అసలు సూపర్ ఉంది. ఫ్యాన్సీ శారీస్ ఎంత గ్రాండ్గా ఉంది చూడండి.
ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ బడ్జెట్ రేంజ్లో వస్తుంది మీకు. ప్లస్ టూ శారీస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ కూడా పెట్టారు.
ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తాను. చక్కగా వీడియో మొత్తం చూడండి, ఏది నచ్చితే అది ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను.
ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోవాలి, ఎందుకంటే కలెక్షన్ అయితే అవుట్ ఆఫ్ stock అయిపోతుందండి.
ఐదు వందల యాభై రూపాయలండి. మీరు ఇంటి దగ్గర కూర్చొని హ్యాపీగా బుక్ చేసుకోండి. ఇట్లాంటి శారీస్ నేను ఇంకా ఇస్తూనే ఉంటా. మన సబ్స్క్రైబర్లకి ఎప్పుడు పండగ ఐటమ్స్ అలాంటి ఐటమ్స్ నేను తీసుకొస్తాను.
సో మీ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి మీకు, ఎందుకంటే బడ్జెట్ ఫ్రెండ్లీలో కొనుక్కోవచ్చు. ఎందుకంటే OFFERS కూడా వస్తూనే ఉంటాయి మీకు కలెక్షన్ కూడా.
అండ్ ఇది చూడండి ఎలా ఉంది design, special designs.
So different different colour shades ఉన్నాయి, ఏది కావాలంటే అది.
ఇవన్నీ నాకు షాప్లో వాళ్ళకి వెళ్ళిపోతే, మా ఇంటి దగ్గర అమ్ముకున్న వాళ్ళకి చాలామంది వస్తూనే ఉంటారు, వాళ్ళందరికీ ఇవ్వచ్చు. కానీ సబ్స్క్రైబర్లు డిసప్పాయింట్ అవుతున్నారు. మీకోసం నేను కొంచెం టైం వీలు చేసుకున్నా నేను ఇస్తూనే ఉంటాను. కొంచెం మనకి కుదిరిన దాన్ని బట్టి నేను ఇస్తూనే ఉంటే కొంచెం అర్థం చేసుకోండి. కాల్స్ అవాయిడ్ చేయండి. మీరు పెట్టలేదు పెట్టలేదు అని కాల్స్ చేస్తూనే ఉన్నారు, కొంచెం అవాయిడ్ చేయండి, మెసేజ్ చేయండి, ఏది కావాలో నాకు చేసి పెడతాను. ఇదిగోండి ఎలా ఉంది చూడండి, ఉల్లి పట్టు కలర్ ఎంత గ్రాండ్గా ఉందో.
చాలా బాగుంది.
శారీస్ అయితే మటుకు మీరు కట్టుకుంటే మీ ఇంటి దగ్గర వాళ్ళు నలుగురు అడగాల్సిందే, ఎక్కడ తీసుకున్నావు అక్క అని అడగాల్సిందే. అప్పుడు మీరు చెప్పండి మా ఛానల్ పేరు, ఏ షాపింగ్ మాల్లో కొన్నా అని చెప్పకుండా నా దగ్గర కొన్నా అని చెప్పండి. ఇదిగోండి శారీస్ ఎలా.
సో ప్రైస్ కూడా మీరు చెప్తేనే తెలుస్తుంది వాళ్ళకి కూడా.
అవును, గ్యారంటీగా అండి.
రేర్ కలెక్షన్ ఇది, ఎందుకంటే మీరు టూ థౌజండ్ చెప్పినా కూడా ఎవరైనా అమ్ముతారు, కంపల్సరీ నమ్ముతారు.
అండ్ ఇంకోటి ఏంటంటే మిస్ప్రింట్ అయితే వస్తుందండి, కొంచెం అర్థం చేసుకోండి. నచ్చిన వాళ్ళు చూసుకొని బుక్ చేసుకోండి. EXCHANGE రిటర్న్ పాలసీ లేదు ఈ ఐటమ్స్ వరకు. ఇదిగోండి ఇట్లా ఉంటాయి శారీస్. ఇదిగోండి ఇది మొత్తం డిజైనర్ శారీస్ అండి. అండ్ ఇప్పుడు ఈ శారీ ఇలా ఉంది కదా, ఓపెన్ చేస్తే ఎలా ఉందో చూద్దాం.
చూడండి ఎంత బాగుందో
మొత్తం కూడా బర్డ్ డిజైన్ ఫ్లోరల్ వచ్చింది.
శారీ. ఓవరాల్గా ఇలా వస్తూ ఉంటుంది డిజైన్. దీంట్లో ఇంకా కలెక్షన్ చూపిస్తాను.
ఓకే.
అండ్ ఇది చూడండి, ఇది బార్డర్ అనేది ఇలా వస్తుంది. అసలు వీడియో తీసి ఈ అమ్మాయికి ఇంకోటి చెప్పాలండి, నేను వీడియో పెడుతున్నాను, వీడియో పెట్టగానే శారీస్ ఒకటి రెండు తీసేసుకుంటుంది. ఇప్పుడు మేము మీకు ఇవ్వాలని చెప్పి మేము చూపిస్తాం, వీడియోలో చూపించేటప్పుడు అమ్మాయి వాళ్ళు వచ్చేసి వాళ్ళ మమ్మీతో పాటు వచ్చేసి శారీస్ తీసుకొని వెళ్ళిపోతుంది. శారీస్
మరి మాకు కూడా ఇవ్వాలి కదన్నా.
పాపం సబ్స్క్రైబర్లకు చేద్దాం, నేను చక్కగా ఓపెన్ చేసి చూపిస్తుంది. అందులో శారీస్ ఏమనంటే నాకు నచ్చినాయి అన్న సైడ్ పెట్టేస్తుంది. అక్కడ ఏం జరుగుతుంది మనకేంటంటే, సరే ముందర వీడియో పెట్టిన వాళ్ళకి ముందర రిప్లై ఇవ్వాలి, వాళ్ళకి ఇవ్వాలిగా.
సరే అన్న, నేను కూడా వీడియో చూసి బుక్ చేసుకుంటా.
ఫోన్ ఆర్డర్ ఎవరికైనా సరే చాయిస్.
ఓకే.
ఇదిగో ఫ్రీ షిప్పింగ్ నీకు కూడా. ఇదిగో
నాకు కూడా ఇవ్వట్లేదండి అన్న, అయితే మీకోసమే ఆలోచిస్తున్నాడు. లైవ్ లో ఉండి తీసుకుంటా అన్న కూడా ఒప్పుకోవట్లేదు.
అంటే అంటే జెన్యున్గా ఉండాలి సారీ. ఇప్పుడు మనం అమ్మేసుకున్నాం అంటే వాళ్ళు ఏమనుకుంటారు కస్టమర్లు ఏంటంటే వీడియో పెట్టేస్తున్నారు అమ్మేస్తున్నారు. అసలు ఇలా పెడితేనే మన గురించి ఇంకా అనుకుంటారు. ఇంకా మన ఇంకా అమ్మేసామనుకోండి ఇంకా అసలు మామూలుగా ఉంటుందా మన సబ్స్క్రైబర్లతో. ఇదిగోండి చూడండి, ఇది అంతా ప్యూర్ కాటన్ బేసిక్ అండి.
సో పళ్ళు పాటు చూడండి ఎంత డిఫరెంట్గా ఇచ్చారో.
మళ్ళీ చెప్తున్నా, కాటన్ బేసిక్ లా ఉంటుంది. ఇది ఒక స్పెషల్ డిజైన్ తీసుకొచ్చాను.
ఓకే.
ఇది ఐటమ్ వచ్చేసరికి సెవెన్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ నేను అమ్మే ఐటమ్ హోల్సేలర్. నేను ఐదు యాభైలో ఫ్రీ షిప్పింగ్ ఆఫర్లో ఇస్తున్నాను.
సో కిందంతా కూడా చూడండి, మొత్తం కూడా అంబారీస్ డిజైన్ వస్తుంది.
మొత్తం జరీ అండి, పైన కింద కవరప్ చేశాడు. శారీ చూడండి ఎంత గ్రాండ్గా ఉందో బోర్డర్ కూడా.
అసలు చాలా బాగుంది, ఆఫీస్ వేర్ కి చాలా బాగుంటుంది.
ఇది చాలా వింటేజ్ కలెక్షన్, స్పెషల్ డిజైన్. ఇప్పుడు వింటేజ్ మళ్ళీ బాగా గ్రాండ్ ఓపెనింగ్ అవుతుంది, అందరూ బాగా అడుగుతున్నారు వింటేజ్ కలెక్షన్స్. ఇదిగోండి బ్లౌజ్ ఇలా వస్తే. అండ్ మీకు శారీ రిఫరెన్స్ ఎందుకు చూపిస్తున్నా అంటే దీని తాలూకు కలర్స్ మీరు చూస్తారని. అంటే దీని తాలూకు కలర్స్ అంటే ప్రతిదీ మళ్ళీ ఓపెన్ చేయడానికి పాసిబిలిటీ ఉండదు మీకు.
ఓకే. సో నా వాటిలోనే కలర్ కాంబినేషన్స్
అండ్ ఇప్పుడు మీకు దీంట్లో కలర్స్ చెప్పా కదా, గ్రీన్, బ్లూ కలర్. ఈ ఐటమ్ కూడా అసలు మీరైతే మిస్ చేసుకోకండి. కొంచెం మిడిల్ ఏజ్ వాళ్ళు అయితే మటుకు ఈ శారీస్ అయితే మటుకు చక్కగా వాడుకోవచ్చు. మరీ పెద్ద బార్డర్ కాదండి, కొంచెం మీడియం బార్డరే వస్తుంది. కానీ డిజైన్ అయితే madam అస్సలు లేదు.
plus different design, regular design కాదన్న ఇది.
ఇది వింటేజ్ కలెక్షన్, రెగ్యులర్ కాదు, అసలు స్పెషల్ డిజైన్. మీ ఇవన్నీ ఏంటంటే ప్రతిసారి దొరకవు, మనకు ఆఫర్లో ఉన్నప్పుడు మాత్రమే మీకు దొరికినాయి.
ఓకే.
ఇదైతే మటుకు బెస్ట్ కలెక్షన్. ఇది ఒక సెట్ పెట్టేసుకోవచ్చు హోల్సేలర్స్ ఏమైనా ఉంటే. రిటైల్కి కావాలన్నా రిటైల్ ఇచ్చేస్తాయి. ఎవరు ముందర బుక్ చేసుకున్న వాళ్ళకి వాళ్ళకి ఆఫర్. ఇది ఒక సెట్. అండ్ ఇప్పుడు మీకు ఇది వచ్చేసరికి చినాన్ శారీస్ అండి.
ఓకే.
చినాన్ శారీస్ మీకు మార్కెట్ రేట్ వచ్చేసరికి ఎయిట్ ఫిఫ్టీ నైన్ హండ్రెడ్ ఉందండి రిటైల్లో. నేను ఇచ్చేది ఐదు వందల యాభై రూపాయలు ఇస్తున్నాను ఆఫర్, బెస్ట్ ఆఫర్. చెప్పా కదా కొంచెం చిన్న మిస్టేక్, మైనర్ మిస్టేక్ అండి. ఇది కూడా
ప్లస్ టూ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అండి, ఇది మాత్రం మర్చిపోవద్దు.
ఇది మొత్తం చూడండి ప్యూర్ చినాను క్రేపు. ఇదిగోండి మొత్తం సిల్వర్ బుట్ట. ఇందులో కట్ శారీసే నేను త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ అమ్ముతాను. నేను మీకు ఫైవ్ ఫిఫ్టీలో ఆఫర్లో ఇస్తున్నాను. ఇది ఇవి కూడా కొంచెంనే ఇస్తున్నాను.
కాంట్రాస్ట్ బ్లౌజ్. Okay.
చూడండి ఎంత బాగుందో.
సో మంచి ఎల్లో షేడ్, హల్దీస్కి వాటికి కూడా బాగుంటుంది.
ఇది ఒకటి గ్రే షేడ్ అండి. ఇది గ్రే కూడా అనరు, silver shade.
డిఫరెంట్ షేడ్, సిల్వర్ షేడ్ ఆ టైప్లో ఉంది.
మీకు ఫోన్లో కొంచెం అర్థం కాదు, కానీ రియల్గా చూస్తే శారీ అయితే మనకు సూపర్ ఉంటుంది.
ఓకే
ఇదిగోండి, ఇది ఒకటి స్పెషల్ డిజైన్. దీని అన్నిటికీ బ్లౌజ్ ఇలా కలంకారీ ఇచ్చాడండి.
ఓకే.
బ్లౌజ్ అనేది ప్యాటర్న్ అనేది కొంచెం స్పెషల్గా ఇస్తాడు ఇది. ఇదిగోండి, ఇది ఒకటి పీచ్ కలర్, దీంట్లో గ్రీన్ కలరు. ఇదిగోండి ఇది ఒకటి. కానీ ఇది ఒకటి ఓపెన్ చేసేస్తే బెస్ట్ అనుకుంటా మన కస్టమర్లకి.
ఒకటి ఓపెన్ చేస్తే మళ్ళీ ఫొటోస్ అడగకుండా ఉంటారండి.
ఓపెన్ పిక్ చూపించండి అన్న అంటారు కదా, మనం బాకీ ఉండకూడదు, మనం మన వైపు క్లియర్గా క్లారిటీ ఇచ్చేస్తే చాలు.
చాలా లైట్ వెయిట్ ఉందన్న శారీ,
అస్సలు సూపర్ శారీ చూడండి ఎంత బాగుంది. పైకి వచ్చింది ఇది, కిందకి వచ్చేసరికి ఇలా వస్తుంది.
ప్లస్ మొత్తం కూడా జరీ. ఓకే.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఈ కలంకారీ బ్లౌజ్ ఇచ్చాం. ప్యూర్ క్రేప్ అండి. శారీ కలర్ అనేది చూసారుగా, మీకు ఇలా వస్తాయి శారీస్. దీంట్లో వచ్చేసరికి టోటల్ సిక్స్ కలర్స్ వస్తాయి. కలర్ కూడా చూపించేస్తాం అండ్ చూడండి, చినాన్లో కలర్ చార్ట్ స్క్రీన్ షాట్ తీసేసుకోండి ఫాస్ట్ ఫాస్ట్గా, ఎవరికి ఏం కావాలో. One two three four five six seven eight eight colours chart ఇచ్చాను. స్టాక్ అనేది సూపర్ ప్రీమియం ఫ్యాబ్రిక్.
Okay.
ఐదు వందల యాభై రూపాయలకి any two saris free shipping ఇస్తాను. నచ్చిన వాళ్ళు చూసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా గ్రాబ్ చేసుకోండి. అండ్ దాంట్లో వచ్చి టూ శారీస్ ఉన్నాయండి, చినాన్ పట్టు స్టైల్. ఈ Two ఉన్నాయి, క్లోజ్ చేసేస్తున్నా.
Okay.
అండ్ మీ ఫేవరెట్ ఐటమ్ తీసుకుని వచ్చేస్తున్నాను. ఇంకా Maheshwari is back.
Maheshwari is back.
అసలు శారీస్ అయితే మటుకు ఉన్నాయండి. ఏ ఐటమ్ ఆ ఐటమ్ అండి, ట్రెండీ అండి. డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇవన్నీ నేను ఓపెన్ చేయకల మీ అందరికి అర్థమయ్యే ఉంటుంది. నేను ఈ శారీస్ అయితే ఇదిగోండి
క్వాలిటీ అయితే సూపర్ ఉందండి, ఇది అందరికీ చెప్పక్కర్లేదు, ఆల్రెడీ బుక్ చేసుకున్నారు.
అండి. దీంట్లో అవునండి, దీని క్వాలిటీ గురించి గుర్తొచ్చింది. దీంట్లో కాటన్ బేసిక్ కాకుండా చీప్ క్వాలిటీ కొంతమంది తీసుకొచ్చి మహేశ్వరి కాటన్ అని చెప్పి మూడు వందలేగా, మూడు యాభైగా, రెండు వందల యాభైగా, మూడు నాలుగు వందల అలా కాదు. ఫస్ట్ మీరు ఏం చేస్తున్నారు, మీరు ఎంత ఖర్చు పెట్టి నాలుగు వందలు మూడు వందల యాభై రూపాయలు పెట్టి తీసుకున్నా ఆ బ్లౌజ్ ఎంత అవుతుంది? మీరు టైల్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ మూడు వందలు నాలుగు వందలు ఖర్చు పెట్టాలి. క్వాలిటీ తీసుకున్న వంద ఎక్కువ పెట్టినా నన్ను అడిగితే మంచి తీసుకోండి. క్వాలిటీ ఏంటంటే మీరు వాడుకునే ఏంటంటే కొంచెం నీట్గా ఉండాలని నేను ఆలోచించేది. ఫస్ట్ ఆ ప్రీమియం ఫ్యాబ్రిక్ చూసుకొని టచ్ ఫీల్ చూసుకోండి.
ఓకే.
నేను క్వాలిటీ కూడా అలాంటి వెతికి నేను తీసుకొని వస్తాను. ఏ పడితే తీసుకొచ్చేసి అమ్మేసేయడం కాదు గొప్ప, మంచి క్వాలిటీ ఇద్దాం అనే ఉద్దేశంతో నేను ఇలా చూపిస్తున్నాను.
ఓకే.
శారీస్ అయితే అన్నీ ఓపెన్ చేయలేను, కొంచెం కుదిరిన దాన్ని బట్టి ఇస్తాను. ప్రతి దానికి జరీ బార్డర్ అనేది కామన్ వస్తుంది.
ఓకే.
పల్లో, బ్లౌజు, శారీ ఓవరాల్కి ఇలా కంటిన్యూగా డిజైన్ అనేది పోచంపల్లి డిజైన్ ఇస్తాడు. చిన్న మిస్ప్రింట్ అయితే వస్తుంది. ఐదు వందల యాభై రూపాయలు చక్కగా బుక్ చేసుకోండి. ఇదిగోండి క్వాలిటీ చూడండి, నేను పట్టుకుంటే మీకు అర్థమైపోతుంది. చూసారా?
చాలా స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే, ఆల్రెడీ మన కస్టమర్స్కి తెలుసు క్వాలిటీ విషయంలో.
అసలు కళ ఈ మహేశ్వరి సిల్కి మెసేజ్లు ఇప్పటికీ వస్తానే ఉన్నాయి. నేను వీడియో పెట్టినప్పుడు కొంతమంది చూడరు, తర్వాత వచ్చి అడుగుతున్నారు.
ఓకే.
వీడియో చూసినప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. వారం తర్వాత ఏంటంటే మన హోల్సేలర్స్ చూస్తాను ఒక రెండు రోజులు. నేనేం చేస్తాను అంటే మన హోల్సేలర్స్కి పార్సిల్ వేసేస్తాను.
ఓకే.
ఎందుకంటే నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా బుక్ చేసేసుకోండి. ఎందుకంటే స్టాక్ నాకు ఆల్రెడీ పోతున్నాయి కొన్ని, మెయిన్ మెయిన్ ఒకటి రెండు కాదు, అన్నీ చూడండి చాలా బాగుంటాయి. ఇది కలంకారీ
అబ్బా!
చూసారా ఎలా ఉంది శారీ, ఎంత గ్రాండ్గా ఉంది చూడండి.
చాలా బాగుందన్న. ఆ బార్డర్ కూడా చాలా హైలైట్ అవుతుంది.
ఇట్లాంటివి మీరు తీసుకుంటే మీరు కొనుక్కున్న రేటుకి సగం రేటే మీరు డబ్బులు ఇచ్చేది, నేనైతే గ్యారంటీ ఇస్తాను. అంత చక్కగా ఉంటాయి,
Only five fifty plus two తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది.
చక్కగా మీ ఇంటికి వచ్చేస్తుందండి. మన సబ్స్క్రైబర్లు అయితే మటుకు నేను బెస్ట్ ఆఫర్లు ఇస్తాను ఇలాగా. అండ్ దీంట్లో ఇంకా కలర్స్ కూడా చూపించేస్తాను.
హ్మ్.
ఐదు వందల యాభై రూపాయలకి కలర్స్ చూసుకోండి. ఇదిగోండి కలర్స్, ఇదిగోండి.
సో మంచి మస్టర్డ్ ఎల్లో కలర్ వస్తుంది with snuff colour.
And black colour అండి.
గ్రేయిష్ బ్లాక్ వస్తుంది, ప్యూర్ బ్లాక్ అయితే కాదండి అది.
అండ్ ఇప్పుడు మీకు దీంట్లో కలర్స్ ఒకసారి మళ్ళీ చూసుకోండి ఒకసారి క్లియర్గా, మీకు అన్నీ క్లియర్గా చూపిస్తున్నాను.
హ్మ్.
మీరు మళ్ళీ ఓపెన్ పిక్ దయచేసి అడగమాకండి, అన్నీ క్లియర్గా ఉన్నాయి. ఇదిగోండి మీరు మళ్ళీ ఒకసారి రివైండ్ చేసుకొని కూడా చూసుకోవచ్చు.
హ్మ్.
శారీస్ అన్నీ క్లియర్గా నీకు అర్థమవుతాయి చూడండి. ఇంకోటి ఏంటంటే దగ్గర నుంచి చూపించట్లు అంటున్నారు, ఎంత క్లియర్గా చూపిస్తాను ఇంకేం దగ్గర నుంచి చూపిస్తానండి, కొంచెం అర్థం చేసుకోండి.
హ్మ్.
ఇదిగోండి రామా గ్రీను, కింద blue colour border, Maheshwari silk అంటే మహేశ్వరి చూపిస్తున్నాను, మళ్ళీ వేరే అయితే కాదు.
okay. ఓకే.
ఇదిగోండి.
సో ఇది చూడండి, మంచి cream colour with red colour border వస్తుంది.
అండ్ ఇంకొక ఆఫర్ కూడా ఉంది మీకు.
హ్మ్.
ఇంకో ఆఫర్ కూడా ఏంటంటే మహేశ్వరి సిల్క్ వచ్చేసరికి మీకు ఐదు వందల యాభై రూపాయలు ఇప్పుడు ఐటమ్ చూపించాను.
హ్మ్.
అండ్ ఇప్పుడు వచ్చేసరికి మహేశ్వరి సిల్క్ నాలుగు వందల యాభై రూపాయలకు కూడా ఇస్తాను.
నాలుగు యాభైలో కూడా.
నాలుగు యాభైలో ఐటమ్ ఏంటంటే వీడియో లాస్ట్లో ఒకసారి చూపిస్తాను.
హ్మ్.
బట్ ఏంటంటే ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఓకే.
ఇదేం జరిగిందంటే మనకు మహేశ్వరి సిల్క్ రెండు కలిపి వచ్చినాయి, కానీ నేనేం చేస్తానంటే మన కస్టమర్లకి ఇది కూడా ఒక ఆఫర్ రేట్, ఇవాళ ఆఫర్ రేట్ అండి.
హ్మ్.
పాతది వదిలేసేయండి, కొత్తది వదిలేసేయండి.
హ్మ్.
ఇప్పుడు ప్రజెంట్ రన్నింగ్ ఇస్తాను.
ఓకే.
శారీ చూడండి ఎలా ఉంది, కలనేత షేడు మెరుస్తుంది బంగారం లాగా.
చాలా బాగుందన్న.
చూడండి ఎంత షైనింగ్ ఉంది, స్పేస్ సిల్క్ లాగా మెరుస్తానే ఉంటుంది చూడండి, అలాగే ఉంటుంది.
హ్మ్.
దీంట్లో కలర్స్ ఇస్తాను. ఇది నాలుగు వందల యాభై రూపాయలని ఇచ్చేస్తాను.
Only four fifty.
Hundred rupees reduce చేస్తున్నాను దీనికి, Four hundred fifty rupees మాత్రమే.
Okay.
ఇది కూడా టూ శారీస్ ఆఫర్లోనే ఫ్రీ షిప్ ఆఫర్లోనే ఇస్తాను.
ఓకే.
ఇదిగోండి శారీ అనేది పల్లో ఇలా వస్తుంది. శారీ ప్లెయిన్ వచ్చినా కానీ మీకు పల్లో అదేదో డమ్మీగా అన్నట్టుగా పల్లో కూడా బార్డర్ ఏదైతే ఇచ్చాడో బార్డర్ అలాగే ఇచ్చాడు శారీ ఓవరాల్గా.
హ్మ్. హ్మ్.
అండ్ దీనికి బ్లౌజ్ ఇది వస్తుంది. ఇది ఐటమ్ అంత బాగుంది. అండ్ ఇది ఫోర్ ఫిఫ్టీ ఇస్తానని అన్న మీరు ఫోర్ ఫిఫ్టీకి అయ్యి అన్నీ పెట్టారని, ఫోర్ ఫిఫ్టీ ఇది ఓన్లీ ప్లెయిన్ మీద, పైన ప్లెయిన్లో వస్తుంది.
హ్మ్. ఓకే.
ప్లెయిన్ అయినా కానీ కలనేత షేడు, కింద కలంకారీ
సో రేట్ అయితే మెన్షన్ అవుతుంది, చూసుకోండి క్లారిటీగా. ఇదైతే ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
ఫోర్ ఫిఫ్టీ ఈ ఐటమ్. వీడియో లాస్ట్లో దీని గురించి మళ్ళీ చూపిస్తాను.
ఓకే.
అండ్ ఇప్పుడు దీంట్లో మీకు ఫైవ్ ఫిఫ్టీలో చెప్పాను, ఫైవ్ ఫిఫ్టీలో ఇంకొన్ని కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూపించేస్తాను.
హ్మ్.
అండ్ ఇప్పుడు చూడండి ఇలా చూపిస్తాను.
హ్మ్.
Two saris, peach colour and grey colour, and పెసరపచ్చ డార్క్ గ్రీన్, అండ్ ఇది మస్టర్డ్ అండ్ పెసరపచ్చ గ్రీను డార్క్ Colour border.
Okay. so గ్రీన్స్లో టూ షేడ్స్. హ్మ్. హ్మ్. Okay.
క్లియర్గానే కనబడుతుందా మేడం?
హ్మ్.
ఇదిగోండి mirror red and black colour saree చూడండి ఎంత గ్రాండ్గా ఉన్నాయి, ఇట్లా వస్తాయి.
హ్మ్. హ్మ్. సో ఇవి వచ్చేటప్పటికి మీకు ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి.
ఫైవ్ ఫిఫ్టీలో అండి.
ప్లెయిన్లోవి మీకు నేను రేట్ మెన్షన్ చేస్తాను.
ఇదిగోండి. అండ్ ఈ ఐటమ్ చూడండి, దీంట్లోనే ఇది ఒక స్పెషల్ కలర్స్.
ఓకే. హ్మ్.
కలర్స్ అనేది మీకు ఒకదానికి ఒకదానికి సంబంధం లేకుండా ఇస్తున్నాను.
హ్మ్.
కలర్స్ అన్నీ మారుతూనే ఉంటాయి.
ఓకే.
అండ్ ఇప్పుడు మీకు కలర్ చూడండి, ఇది ఇది ఒక కలర్ అండి. ఇది వచ్చేసరికి ఏం కలర్ అండి?
మనకి డార్క్ లెవెండర్ షేడ్ వస్తుంది.
లెవెండర్ కలర్. పైన లెవెండర్ కలర్ కొంచెం లైట్ ఇచ్చాడు, కింద డార్క్ కలర్ ఇచ్చాడు.
ఓకే.
ముగ్గుల్లా కింద బార్డర్ నీట్గా ఇచ్చాడు. టూ సైడ్స్ బార్డర్ అనేది ఇలా వస్తుంది. మీరు బాక్స్ ఐటెంలో కొనుక్కున్న రేటు కన్నా చాలా తక్కువ నేను చక్కగా మీకు ఇస్తున్నాను. ఇది మిర్రర్ వచ్చిందండి, అద్దాలు కూడా వచ్చింది.
సో దీనికి మిర్రర్ కూడా సేమ్ ప్రైస్ వస్తుంది మీకు.
సేమ్, ఇంకా దాంట్లో ఏం అవసరం లేదు. చక్కగా ఎవరు బుక్ చేసుకున్నారో వాళ్ళకి ఇచ్చేస్తాను. వీడియో వీడియో లాస్ట్ దాకా చూసిన వాళ్ళకే ఈ ఆఫర్లు, అందుకనే బెస్ట్గా ఉంటాయి ఇట్లాంటి కొన్ని.
ఓకే.
ఇదిగోండి, ఇది ఒకటి చూడండి. అండ్ ఇప్పుడు five fifty free shipping.
సో ఇవన్నీ కూడా five fifty plus two తీసుకున్న వాళ్ళకి free shipping.
Subscribe చేసుకున్న వాళ్ళకి మాత్రమేనండి. ఇన్స్టా కూడా ఫాలో చేయండి, నా దగ్గర ఇన్స్టా కూడా ఉంది కదా, ఇన్స్టాలో కూడా పెడుతూ ఉంటాం.
ఓకే.
అండ్ ఇదిగోండి
డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది మన ఇన్స్టాగ్రామ్ లింక్. సో ఇది కూడా only five fifty rupees అండి.
five fifty అండి. ఒక్క కట్ శారీసే మహేశ్వరి సిల్క్ ఫైవ్ హండ్రెడ్ అమ్ముతున్నారు. నేను full sari five fifty free shipping ఇస్తున్నాను. అండ్ ఇప్పుడు మీకు చూపించే చెప్పా కదా, మీకు మాట ఇచ్చిన ప్రకారం four hundred fifty rupees item ఇస్తున్నాను.
ఓకే. సో ప్లెయిన్వి మీకు ఇవి ఇక్కడ నుంచి కలెక్షన్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్. ఇవి కూడా ఎనీ టూ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అనేది వస్తుంది.
ఫ్రీ షిప్పింగ్, ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. ఇంకా మీకు షిప్పింగ్ తీసేస్తే మీకు ఎంత పడింది, నాలుగు వందలు కూడా పడదు, మీకు చాలా తక్కువే పడినట్టు.
ఓకే.
మీరు లాభం కూడా నేను ఎక్కువ వేసుకోలేదు, అర్థం చేసుకోండి. ఇంకా బార్గెనింగ్ అయితే ఉండదు. ప్రింటెడ్ వరకు ఆ రేటే, దీని వరకు మటుకు ఫోర్ ఫిఫ్టీ. ఓకేనా.
ఓకే.
అండ్ డిజైన్ వచ్చింది కొంచెం, ఇది కూడా మీకు ఫోర్ ఫిఫ్టీలోనే ఇస్తాను. స్క్రీన్ షాట్ అనేది దీని మీద ఉన్న రేటు క్లియర్గా పెట్టండి. మీరు అది పెట్టి ఇది కన్ఫ్యూజ్ అయ్యి మమ్మల్ని కన్ఫ్యూజ్ అవ్వకండి, క్లియర్గా పెడుతున్నాను. ఫోర్ ఫిఫ్టీలో కలర్స్ ఇదిగోండి, ఇది ఒక కలర్ వచ్చింది, డార్క్ గ్రీన్ కలర్ అండి. అండ్ ఇది ఒకటి చూడండి, ఇది ఒకటి సూపర్గా ఉంది డిజైన్ చూసారా, ఎలిఫెంట్ డిజైన్, దీని డిజైన్ ఇచ్చాడు.
బ్రిక్ షేడ్ వస్తుంది మనకి, చాలా బాగుంది.
ఇది ఒక కలర్ అండి. అండ్ మీకు ఇందాక మీకు ఇది ఒక కలర్ చూపించానుగా, ఇది ఒకటి. అండ్ ఇంతవరకే మీకు అన్ని స్టాక్ చూపించేసేసాను, మీకు అన్ని కలర్స్ కవర్ అయినాయా. అండ్ ఇంకొక విషయం, బొమ్మకి కట్టిన చీర చూపిస్తానన్నా కదా, బొమ్మ కట్టిన చీర కూడా ఇప్పుడు నేను చూపిస్తాను, అది కూడా ఒకసారి చూసేసేయండి. అండ్ మీకు చెప్పే కదా ఇందాక మీకు ఫస్ట్ స్టార్టింగ్లో ఒక బుట్ట బొమ్మ వచ్చేసింది చూడండి, చక్కగా మీకు నీట్గా రెడీ అయ్యి ఎలాగ వచ్చిందో చక్కగా నగలు అన్నీ పెట్టుకొని
ఓకే. సో ఇంకా మీరు పేరప్ చేసుకుంటే కనుక చాలా బాగుంటుంది.
కస్టమర్కి ఈ ఐటమ్ మీరు ఇలా చూపించుకొని అమ్ముకోండి, ఎంత బాగుంటుంది. అమ్ముకునే వాళ్ళు కూడా, రీసెలర్స్ కూడా చాలా బాగుంటాయి. ఇట్లాంటివే మీకు కలర్స్ వీడియోలో నేను చూపించడం జరిగింది. చాలా బాగుంది, వీవింగ్ బుటా ఇచ్చి చాలా నీట్గా డిజిటల్. ఇవన్నీ కాశ్మీరీ ప్రింట్స్ అంటారు, మీకు చాలామందికి తెలుసు, కొంతమందికి తెలియదు కాబట్టి నేను చెప్తున్నాను. బాగుంటాయి ఐటమ్స్. బ్లౌజ్ అండి అది. సోమవారం వచ్చేసరికి ఎయిట్ తారీఖు. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసుకున్న వాళ్ళు సోమవారం నుంచి రండి. మొన్న మేము తీసుకున్న వీడియోలో నేను పెట్టిన item almost sixty five percent అయిపోయింది.
నేను మళ్ళీ మీరు కొంతమంది మిస్ అయ్యారు, కొంతమంది రాని వాళ్ళు ఉన్నారు. మళ్ళీ ఇంకా సెకండ్ బ్యాచ్ కూడా వస్తుంది. First batch almost sixty percent close, అన్నీ అయిపోయినాయి. ఇంకా ఒకటి రకానికి ఒకటి రెండు క్యాటలాగ్లో వస్తూ ఉంటాయి. ఇంకా ఐటమ్స్ కావాలని వాళ్ళు ఎవరైనా ఉంటే బుక్ చేసుకోవచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే మీ దూర ప్రాంతం నుంచి రాని వాళ్ళకి వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తాను. చెప్పా కదా, నేను వీడియోలో పెట్టిన ఐటమ్ శాంపిల్ చూపించి మీకు ఐటమ్ నచ్చినాయి అన్నా మాకు అనంటే ఆ వీడియో కాల్లో చూపిస్తాను. అడ్వాన్స్ పేమెంట్ టూ హండ్రెడ్ తీసుకుంటాం, మీకు ఐటమ్స్ అన్ని చూపిస్తాం. రావాలన్న వాళ్ళు మటుకు కొంచెం వీలు చేసుకుని వస్తేనే నన్ను అడిగితే బెస్ట్.
ఓకే.
మీరు ఎంక్వైరీస్ అవసరం లేదు, డైరెక్ట్ షాప్కి వచ్చేసేసండి. మీకు ఇన్స్టాగ్రామ్ లింక్ ఇస్తున్నాను, సారీ లొకేషన్ ఇస్తున్నాను, అడ్రస్ ఇస్తున్నాను, అన్ని క్లియర్గా ఫోన్ నెంబర్ ఇస్తున్నాను. ఫోన్ నెంబర్స్ అనేది వర్కింగ్ నెంబర్ వర్కింగ్ టైంలోనే చేయండి. మీకు ఇంకా డౌట్ వస్తే నా పర్సనల్ నెంబర్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, double nine double six double five one nine three seven. ఆ నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. మండే ఆన్వర్డ్స్ ఎయిత్ తారీఖు నుంచి సెకండ్ బ్యాచ్ హోల్సేలర్స్కి ఇంకా కొత్త stock మళ్ళీ వస్తూ ఉంటాయి, రాసి వచ్చేసేయచ్చు అందరూ. ఓకేనా? అందరికీ welcome, thank you.